Hi all of you, good morning. Good morning sir చెప్పండి. Welcome to Bhimavaram Gayatri Music Academy students. మీ అందరికీ విదితమే, మరి గాయత్రి మ్యూజిక్ డాన్స్ అకాడమీ మరి స్థాపించి భీమవరంలో ఐదు సంవత్సరాలు, పాలకొల్లులో మూడు సంవత్సరాలు, పాలకొల్లులో ఐదు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ముందుగా మన నాట్యాచారిని, కొరియోగ్రాఫర్, డ్యాన్స్ టీచర్, అలాగే వృత్తిరీత్యా మరి డిజిటల్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తిస్తున్నటువంటి గాయత్రి లక్ష్మీ మృణాలిని గారికి ఒకసారి మనందరం కరతాళ ధ్వనులతో, ఒకసారి హర్షధ్వానాలతో ఒకసారి ధన్యవాదాలు. మరి చిన్నతనం నుండి తెలుగు సంస్కృతి సంప్రదాయాలని గౌరవిస్తూ మరి ఆధ్యాత్మికంగా ఈ కూచిపూడి, జానపదం, కథ, కథకేలి, అలాగే ఈ తదితర నృత్య రంగాల్లోనే కాకుండా మరి కీబోర్డు, వైలిన్, ఫ్లూట్, అన్నమాచార్య కీర్తనలు, అలాగే మన కృష్ణ డివోట్గా మరి ఎన్నో భక్తి గీతాలతో అందరినీ అలరిస్తూ మరి ఎన్నో వందలాది స్టేజ్ మీద ఆవిడ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఎంతో ఎన్నో అవార్డులు, రివార్డులు, నంది అవార్డులు అందుకుని మరి అతి చిన్న వయసులోనే గాయత్రి మ్యూజిక్ అకాడమీ మన భీమవరంలో అలాగే పాలకొల్లులో స్థాపించి మరి ఎంతో మంది చిన్నారులకి భావి భవిష్యత్తుకి మరి వాళ్ళు కూడా తెలుగు సంప్రదాయాల్ని అలవాటు చేస్తూ నృత్య రంగంలో తర్ఫీదునిస్తూ వారందరికీ ప్రేరణగా నిలుస్తూ మరి ఎంతో ముందుకు సాగుతున్నారు. మరి ఇటువంటి ఈ స్థాయి, ఈ ప్రయాణం మున్ముందు మరి ఎంతో సుదూరం సాగి దేశ విదేశాల్లో మరి ఎన్నో వంద ప్రోగ్రాంలు ఇవ్వాలని మనసారా ఆకాంక్షిస్తూ, మరి ఈ కూచిపూడి, జానపద, భరతనాట్యం నేర్పాలంటే మామూలు విషయం కాదు. ఒక పాట కొరియోగ్రఫీ చేయాలంటే మరి దానికి ఎంతో మరి ఓపిక ఉండి, సహనం ఉండి నేర్పాలంటే చాలా ఓపిక ఉండాలి. మరి మీ చిన్నారులు చూస్తున్నాం, అతి చిన్న వయసులోనే మరి ఏబిసిడి నుంచి మరి దీంట్లో ఒక స్టార్టింగ్ నుంచి నేర్పి ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్ తీసుకెళ్లాలంటే మరి దాంట్లో కృషి ఎనలేనిది. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రామ్ ఒక నెల ముందు ఉంటే మనం నెల నుంచి దానికి ఎంతో నెట్వర్క్ చేయవలసి ఉంటుంది. మరి ఆ నెట్వర్క్ చేయడానికి దాని వెనకాల మరి ఎంతోమంది కృషి కృషి ఉంటుంది. మరి గాయత్రి గారి వెనకాల మరి వారి తల్లిదండ్రుల కృషి అనలేనిది. మరి ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే అక్కడ ఆర్గనైజ్ చేయాలన్నా, మరి అక్కడ ఏ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రోగ్రామ్ చేయాలి, ఒక కనకదుర్గమ్మ టెంపుల్లో ప్రోగ్రామ్ చేయాలి, ఒక మౌలమ్మ గుడిలో ప్రోగ్రామ్ చేయాలంటే మరి దేనికి తగ్గ అక్కడ ఏ సాంగ్ పర్ఫామ్ చేయాలి అనే దాని గురించి దాన్ని ఒక అవగాహన తీసుకుని మరి అవన్నీ ఒక ఆర్డర్లో ఒక ఇరవై ముప్పై సాంగ్స్ సెలెక్ట్ చేసి మరి మరి ఆ అమ్మాయి కొరియోగ్రఫీ చేసి మరి ఎంతో దాని వెనకాల ఎంత కృషి ఉంది. మరి మీరందరూ ఇక్కడ నేర్చుకున్నారంటే మరి భీమవరం రావాలంటే ఒక వాళ్ళ ఒక గంట ఆ అమ్మాయి జాబ్ చేస్తూ మరి క్షణ తిరిగి లేకుండా మరి ఆధ్యాత్మిక తెలుగు సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మీ అందరికీ కూడా కూచిపూడి ఇవన్నీ నేర్ప నేర్పడానికి మరి పాలకులు వాళ్ళు ఉండేది ఇంచుమించు ఒక టెన్ కిలోమీటర్స్లో ఉంటున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఒక గంట మరి ట్రాఫిక్ ఉండొచ్చు. మరి ఇక్కడి నుంచి భీమవరం వెళ్ళాలన్నా ఒక గంట ఉంటుంది. మరి ఇవన్నీ వాళ్ళ వాళ్ళ తండ్రి గారు గురుతులు జక్కం సత్యానంద్ గారు మరి ఎంతో ఓపికతో ఆ అమ్మాయిని అహర్నిశలు మరి ఆన్ స్క్రీన్ నాట్యాచారిని గాయత్రి లక్ష్మీ మృణాళి గారు అయినా మరి ఆఫ్ స్క్రీన్లో క్రెడిట్ అంతా మన జక్కం సూర్య ఆనంద్ గారికి అలాగే వారి తల్లి గారికి చెందుతుంది. వారి వాళ్ళ మదర్ కూడా ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉంటే మరి ఈ కాస్ట్యూమ్స్ అన్నీ అవన్నీ చూసుకుని మరి ఆవిడ వెనకాల పరిగెడుతూ వీళ్ళ మీకు ఏం కావాలో అవన్నీ చూసి వీళ్ళందరూ వాళ్ళ కుటుంబం అంతా మరి వెనకాల ఉండి ఈ అకాడమీ నడిపిస్తున్నారు. మరి ఈ సందర్భంగా మరొకసారి హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ మరి భీమవరం మరి గాయత్రి ఇన్స్టిట్యూట్లో మొన్న యానివర్సరీ వేడుకలు మరి అత్యంత అద్భుతంగా నిర్వహించారు. వారికి కూడా ఇక్కడ స్టూడెంట్స్కి వచ్చినారు, వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ అలాగే నిన్న కూడా మన సత్య గారు, ప్రసాద్ గారు వీళ్ళందరూ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం కాబట్టి మనందరి సమక్షంలో కూడా వాళ్ళకి చిరు సత్కారం మనం చేసి గౌరవించుకుని మరి కళ పట్ల మీకున్న అభిమానాన్ని చాటుకోవాలని కోరుకుంటూ మరి ఏ మన జక్కం సత్యానంద్ గారు మరి మీ టీచర్ నిన్న మన సన్మానించారు. మరి ఆఫ్ స్క్రీన్ లీడర్గా ఆయన కృషి ఎనలేనిది. నిజంగా అటువంటి తల్లిదండ్రులు ఆయన సెక్యూరిటీ అనమాట. ఆయన కృషి ఎనలేనిది, ఆయన ఎక్కడ కనపడరు బయట, ఆయన చేసేది చాలా ఉంటుంది. మరి ఈ సందర్భంగా మరొకసారి గాయత్రి లక్ష్మీ మృణాలిని గారికి మరి ఆ ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్ముందు మరెన్నో అవార్డులు రివార్డులు అందుకోవాలని, మన దేశ విదేశాల్లో రాష్ట్రాల్లో మరిన్ని ప్రోగ్రాంలు మరి ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా నటరాజస్వామిని కోరుకుంటూ దేవుని దివ్యాశీస్సులు మరి ఈ మన అతి నాలుగు రోజుల్లోనే మన భక్తాంజనేయ స్వామి గుడి దగ్గర మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకున్నాం. ఆయన ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మరి గాయత్రి గారికి విద్య నేర్పినటువంటి గంధం కృష్ణవేణి గారికి, ఇతర గురువులకు, మన ఈ కూచిపూడి భరతనాట్యమే కాకుండా వాయిద్య పరికరాల్లో కూడా నేర్పినటువంటి గురువులందరికీ ఒకసారి మననం చేసుకుంటూ వారికి హృదయపూర్వక ఆ కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరికీ ఆ దేవుని పుణ్యానికి వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి సత్యానంద్ గారిని వారి ఫ్యామిలీని చిన్నశెట్టి thank you.
ఒక్క ఒక్క మాట ఒక్క మాట అమ్మ, మేము అందరం చేసేది మా పొట్టకూడు కోసం చేస్తున్నాము, లేకపోతే మా ప్యాషన్ కోసం చేస్తున్నాము తెలుస్తుంది. కానీ ఈ వెనకాల అందరికన్నా ఒక బలమైన శక్తి ఉంది. అది ఎవరు తెలుసా? మీ పేరెంట్స్. ఎంతో ఖర్చు పెట్టి ప్రతి నెల మిమ్మల్ని ఎంతో బాధ్యతగా ఇక్కడ ప్రతిరోజు క్లాస్ తీసుకొచ్చి తీసుకెళ్ళి వాళ్ళ రుణం ఎప్పుడు తీర్చుకోలేదు. మీరే కాదు, మేము కూడా. ఈ రోజు క్లాస్ నడుస్తుందంటే కారణం మీ పేరెంట్సే కారణం. వాళ్ళు ఎంతో ఓపిక మిమ్మల్ని పెద్ద గొప్ప స్థానంలో చూడాలని వాళ్ళ తపన మీరు అర్థం చేసుకుని ఈ నాట్యంలో ఇంకా ముందుకెళ్ళాలని మా గాయత్రి ఇన్స్టిట్యూట్ తరపున మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. ఈ కృషి వెనకాల ఎక్కువ ఉన్నది మీ తల్లిదండ్రుల కృషి. వాళ్ళు ఎంతో బాధపడ్డ సమయానికి తీసుకొచ్చి అన్ని పనులు మానుకుని క్లాసులు తీసుకొచ్చి మళ్ళీ క్లాసులు తీసుకెళ్ళి ప్రతి నెల టెన్షన్గా డబ్బులేసి మేము ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ ఫీజు వేసి ఎంతో తపన పడతారు. వాళ్ళ బాధ మాకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు మీ నాన్నగారు మిమ్మల్ని చేసే పని నేను ఒక రోజు నా కూతురు కూడా చేశాను. తెల్లవారుజామున నాలుగు గంటలు కరాటకి తీసుకెళ్తాం కానీ సాయంత్రం పదింటి క్లాస్ అయినా ఈ దాకా ఇంటికి వచ్చి దాని కాళ్ళు నొక్కేవాడిని. ఎందుకంటే అంత అలసిపోయి వచ్చింది పొద్దున్న సాయంత్రం వరకు. అదే పట్టుదల మీలో ఉండి మీ కరాటే గారు అన్ని రంగాల్లోనూ పైకి పైకి రావాలని ఎంతో ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా Gayatri music and dance Academy కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహకారం ఎప్పుడూ ఉండాలని, వారి నమ్మకం మాపై ఎప్పుడూ ఉండాలని, మీ పిల్లల్ని సక్రమైన పద్ధతిలో మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లి బాధ్యత మాదని, మిమ్మల్ని పెద్ద కళాకారులుగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి మేము చేస్తామని హామీ ఇస్తూ మరోసారి వాళ్ళకి తప్పక కొట్టండి అమ్మా.
Thank you sir, thank you.
నాన్నగారు.